అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని శ్రీనివాసగిరి గుట్ట, ఇక్కడ పుణ్యక్షేత్రంలోని విశేషాలను ఈరోజు మీకు పరిచయం చేస్తాను. ప్రస్తుతం మనం శ్రీనివాసగిరి గుట్ట ఎంట్రన్స్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ శ్రీనివాసగిరి యొక్క ఈ గుట్ట యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారు స్వయంభుగా గుట్టపైన వెలవడం జరిగింది. ఈ యొక్క ప్రాంతాన్ని మనం చూసుకుంటే స్వామివారి ఆలయం గుట్టపైన కనిపిస్తూనే ఉంది. దీన్ని మెట్ల మార్గం ద్వారా మనం పైకి చేరుకుందాము. ఇక్కడ విశేషాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాము. అలాగే ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు జన సందర్భంగా ఉంది. ఇక్కడ శ్రీనివాస కాలనీ గుట్టలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తున్నారు. ఈ దృశ్యాలు మీరు ఇక్కడ విజువల్స్లో చూడవచ్చు. ప్రస్తుతం మనం శ్రీనివాసగిరి కింద గుట్ట కింది భాగంలో ఉన్నాము. ఈ యొక్క విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని చూసినట్టయితే ఉగాది రోజున కళ్యాణం గుట్టపైన జరుగుతుంది. అదే రోజున స్వామివారిని ఊరేగింపుగా ఈ వీధుల్లో స్వామివారి దర్శనాని కొరకు తిప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనం స్వామివారి ప్రతిమను చూడవచ్చు.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్.
ప్రస్తుతం మనం శ్రీనివాసగిరి గుట్ట పైన ఎక్కడానికి ఇక్కడ మెట్ల మార్గం ద్వారా ప్రదేశంలో ఉన్నాం మనం. ఈ మెట్ల మార్గం ద్వారా ఇక్కడ మొదటి మెట్టు, ఇక్కడ నుంచి మనం ఈ యొక్క ప్రాంతాన్ని పైన గుట్టని చేరుకోవచ్చు. రండి, మనం ఈ యొక్క స్వామివారి గుట్టని ఎలా ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్దామో చూ. ప్రస్తుతం మనం స్వామివారి గుట్టపైకి వెళ్తూనే ఉన్నాము. ఈ యొక్క వెళ్ళేటప్పుడు కొన్ని సూచనలు పాటించాలి. చేతిలో వాటర్ అనేది మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే మధ్య మధ్యలో దాహం అయినప్పుడు మనం వాటర్ క్యారీ చేసుకోకపోతే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనం కొంత భాగం అనేది చేరుకున్నాము. నడు నడుచుకుంటూ వస్తే బాగా ఆయాసం వస్తుంది, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి బాగా తీవ్ర ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. ప్రస్తుతం చూడవచ్చు మనం కింది భాగంలో ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియాని, ఈ యొక్క అడవిని కూడా చూడవచ్చు మీరు. భక్తులు ఉన్నారు దా మార్గం మధ్యలో, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎన్నింటికి వచ్చారు మీరు?
లెవెన్కి.
లెవెన్కి. దర్శనం ఎన్నింటికి అయింది?
Eleven thirty.
పైన ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయా?
ఓకే, ఏం చదువుతున్నారు మీరు?
బాగానే ఉన్నాయి. ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయిందని స్వామివారిని దర్శించుకుందామని వచ్చారు.
హ్మ్.
ఓకే, చూశారు కదా, స్వామివారి దర్శనం అయిపోయింది అంటున్నారు. సజావుగా అన్ని ఏర్పాట్లు కూడా మంచిగానే ఉన్నాయని చెప్పడం జరిగింది. మనం మనం ఒక పావు వంతు మాత్రమే ఈ కొండ భాగంలో చేరుకోవడం జరిగింది మెట్ల మార్గం ద్వారా. మీరు ఇటు చూసినట్టయితే ఈ యొక్క ప్రాంతంలో నేరుగా ఇటు మన బండ్ల ద్వారా ఇటు వచ్చేయచ్చు. కానీ కాలినడకన రావాలంటే మనం ఈ ప్రదేశం గుండా వెళ్ళాలి. లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో స్వామివారి యొక్క విగ్రహ మూర్తి అవతారాలు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. స్వామివారి యొక్క కుర్మా అవతారంలో ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. మనం ఈ ప్రదేశంలో స్వామివారిని చూడవచ్చు. ప్రస్తుతం ఎండ తీవ్రత ఎక్కువ అవడం వల్ల ఇక్కడ ఆయాసంతో ఇక్కడ నుంచోవడం జరిగింది. అలాగే మన భక్తులు కూడా ఇక్కడ మెట్ల మార్గం ద్వారా ఇక్కడ కూర్చోవడం మీరు గమనిస్తూ ఉంటారు. తమ్ముడు, ఏం చదువుకున్నావు నువ్వు?
ఐటీఐ చదువుకున్నా అన్న.
వాడే టాపర్ అన్న.
ఏ క్లాస్లో?
ఓ ఫస్ట్ క్లాస్లో
ఫస్ట్ క్లాస్లో. ఫస్ట్ క్లాస్ నుంచి నువ్వే ఫస్ట్లో ఉన్నావా?
నేనే ఫస్ట్ అన్న.
ఒక ఒక ఫస్ట్ క్లాస్లోనే టాపర్ అన్న.
నేనే ఫస్ట్.
అంటే వాళ్ళు ఎవరు చదవట్లేదా, నువ్వు ఫస్ట్ వస్తున్నావా?
వాళ్ళు ఎవరు చదువుకోవట్లేదు కాబట్టి వీడు ఫస్ట్ వస్తుండు.
అంటే.
ఇక్కడ మార్గం మధ్యలో వెళ్ళే భక్తులకు దేవస్థానం వారు ఏదైనా సూచనలు కానీ సలహాలు కానీ లాంటివి భక్తుల తరపు నుంచి భక్తులు చెప్పాలని ఇక్కడ ఒక బాక్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తూనే ఉన్నారు ఈ బాక్స్ని. కొండపైన భాగం ఏ రకంగా ఉందో ఒకసారి విజువల్స్లో మీరు చూడండి. కావాలంటే మొన్న ఆ చలువ పందిళ్ళు వేసిన ప్రాంతంలో ఉగాది రోజున ఇక్కడ ప్రతి ప్రతి ఏటా కూడా స్వామివారి యొక్క కళ్యాణం అనేది నిర్వహించబడుతుంది. అందులో భాగంగానే ఆ చలువ పందిళ్ళు వేయబడ్డాయి.
మరి దర్శనానికి మనం వెళ్ళే మార్గం ఇది. మనం ప్రజెంట్ ఈ మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారి యొక్క గర్భగుడి సమీపంలో ఉన్నాము. ప్రస్తుతం మనం చూడొచ్చు ఎంత ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం అనేది మీరు విజువల్స్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యొక్క స్వామివారి దర్శనానికి మనం ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఆలయంలో స్వామివారి దేవస్థానం తరపు వారు ఇక్కడ ఈ హుండీ అనేది ఎస్బీఐ వారి సహకారంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు క్యాష్ రూపంలో కాకుండా యూపీఐ లావాదేవీల రూపంలో కూడా ఇలా ఏర్పాటు చేయడం హర్షణీయం.